హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మేము సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చామండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్గా విజిట్ చేస్తున్నారో వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ అన్నింటినీ లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం. ఇక్కడ మనకు వెనక్కి కనిపిస్తుంది కదండి, ఈ చెట్టు అయితే మనకు ఇప్ప చెట్టు అనమాట. ఇక్కడ ఎందుకు వచ్చామంటే మనం ఇప్ప పూల కోసం వచ్చామన్నమాట. మా చిన్నతనం నుంచి మా తాత ముత్తాతలు ఏరుకొని వాటిని ఏమేమి చేస్తారో మీకు ఈ వీడియోలో మేము చూపిస్తామండి. లాస్ట్ వరకు చూడండి, ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఒకసారి దగ్గరికి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇదైతే ఇప్ప చెట్టు అనమాట. చూడడానికి చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడైతే మనకు ఆకులన్నిటి మొత్తం రాలిపోయి ఉన్నాయి అన్నమాట. మనకు అక్కడ చూస్తే ఇప్ప పూలు అనేటివి ఉన్నాయి. మనం దగ్గర వెళ్ళి చూద్దాం అవి ఎట్లా ఉంటాయో. ఇక్కడ మన వాళ్ళు అయితే ఇప్ప పూలు అనేటివి ఏరుతున్నారు అనమాట. చూద్దాం. మేమైతే పొద్దున వచ్చేసి ఇప్ప పూలు అనేటివి ఏరడం జరుగుద్ది అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదండి, ఈ ఇప్ప పూలు అనమాట. మనకు చూడడానికి ఎల్లో కలర్లో తెల్లగా రెండు కలర్ మిక్స్ అయి ఉన్నాయి అన్నమాట. మనకి ఇప్ప పూలు అయితే ఈ విధంగా ఉంటాయి అన్నమాట. మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇగో మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవి అనమాట ఇప్ప పూలు. చెట్టు మొత్తం ఉన్నాయి అన్నమాట ఇవి.
మళ్ళీ నూనె వస్తుంది అది తెలిసి.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్ప చెట్టు కింద అయితే ఆకులు ఉంటాయి అన్నమాట. అవి లేకుండా ఉండడానికి మేమైతే నిప్పు పెడతాం. ఇక్కడ చూస్తున్నారు కదా, మా వాళ్ళు అయితే అక్కడక్కడ నిప్పు అనేది పెట్టారు. ఎందుకంటే ఆకులు అనేటివి ఉంటే మనకు ఇప్ప పూలు అనేటివి సరిగ్గా కనిపించవు. దానివల్ల ఏరడానికి మనకు కష్టంగా ఉంటుంది. అందుకే మేము చెట్టు చుట్టూ క్లీన్ చేసామండి. అక్కడక్కడ మేము ఆకులు అనేటివి ఏరబెట్టేసి అక్కడ నిప్పు అనేది పెట్టాం.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మా పెద్దనాన్న వివరిస్తున్నాడు అనమాట, ఏమేమి చేస్తారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. పెద్దనాన్న, ఇక్కడ ఏమేమి చేస్తారు దీంతో మీరు?
నూనె వస్తుంది.
నూనె వస్తుంది. ఇది ఇప్ప పూలతో ఏం చేస్తారు మీరైతే?
ఈ సార వస్తుంది.
సారా కాస్తారా? దీనివల్ల మీకు ఉపయోగాలు ఏమేమి ఉంటాయి ఇప్ప చెట్టు వల్ల?
ఉంటాయి. ఇది పెళ్ళిళ్ళకు, ఒక కార్యకు ఉంటుంది.
ఏమేం చేస్తారు?
ఈ కార్యాలకు అది కావాలి, ఈ మందు.
సారా కోసం.
సారా ఉండాలి.
మెయిన్ అయితే మనకు ఏమైనా పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లకి మనకు
అవి కావాలి. నూనె అయితే మనం తినాలి, అంతేగా.
ఇంకా ఏమేమి వస్తాయి దీని నుంచి మనకి?
ఎక్కడ?
ఇప్పకాయల నుంచి ఏం చేస్తారు?
నూనె వస్తుంది.
నూనె? సరే. నూనెతో మీరు ఏమైనా వంటలు ఏమైనా చేస్తారా?
వంట కాదు, ఆ మిల్లు పెట్టి మనం ఇక్కడ ఏంటి ఇది, ఏంటి పొంగలాము ఏంటి చేస్తాం.
సరే, సరే, అందుకు యూజ్ చేస్తారు అనమాట. సరే ఫ్రెండ్స్, ఇక్కడైతే మా పెద్దనాన్న చెప్తున్నాడు అనమాట, దీంతో అయితే మనం ఈ పూలతో అయితే మేము ఇప్ప సారా చేస్తామనేసి చెప్తున్నారు. అలాగే ఇప్పకాయలు ఏంటివి వస్తాయి అనమాట ఇంకొన్ని రోజులు ఉన్నాక, దాంతో వాళ్ళు నూనె అనేది తయారు చేస్తారు అనమాట.
వారం రోజులు ఉంటాయి.
అది మన
కాయలు కాస్తాయి, చెట్టు మళ్ళా ఆకులు వస్తాయి.
ఇంకా 2 రోజులు ఉంటే ఆకులు వస్తాయా?
వస్తాయి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఆకులు అనేటివి ఏం లేవు, ఓన్లీ మనకు ఇప్ప పూలు అనేటివి ఉన్నాయి. కొన్ని రోజులు అయ్యాక మనకు ఆకులు అనేటివి వస్తాయి అనమాట. ఆకులు వచ్చిన తర్వాత మనకు అక్కడ కాయలు అనేటివి కాస్తాయి. దాని నుంచి వాళ్ళు నూనె అనేది తయారు చేస్తారు అనమాట.
కాయలు కాస్తాయి.
ముందైతే మనం ఇవి చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి ఇప్ప పూలు మనం దగ్గర నుంచి చూద్దాం ఎట్లా ఉంటాయో. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇప్ప పూలు అయితే ఇలా అంటే yellow colour, white colour mix అయినట్టు ఉంటాయి అన్నమాట. వీటిని నేను మీకైతే ఎండబెట్టినవి కూడా చూపిస్తానండి, అవి కూడా చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మేమైతే ఇప్ప పూలు మొత్తం ఏరడం అనేది జరిగిందండి. ఇక్కడ ఆల్మోస్ట్ మాకు కంప్లీట్ అయిపోయింది ఇప్ప పూలు ఏరడం. దీన్ని మేము ఎలా ఆరబెడతామో ఒకసారి అక్కడ కూడా మేము మీకు చూపిస్తాము. ఇప్పుడైతే ఇది మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇక్కడైతే మా వాళ్ళు ఏరుకున్న వాటిని ఆరబెట్టడానికి వెళ్తున్నారు అనమాట. గంపలు అనేది పోస్తున్నారు. ఇప్పుడు మనం అక్కడ పోసేసి అక్కడ ఆరబెట్టడానికి వెళ్దాం. ఫ్రెండ్స్, మీకైతే నేను ఆరబెట్టినవి చూపిస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇగోనండి, ఈ ఆరబెట్టిన ఇప్ప పూలు అనమాట. చూస్తున్నారు కదా, ఒకసారి దగ్గరకి. ఇగో మనకు ముదురు కలర్ వస్తాయి అన్నమాట. మనకు బిస్కెట్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్లో మనకు ఇప్ప పూలు అంటే వస్తాయి. ఆరిన తర్వాత ఇంకా బాగా ఆరాలన్నమాట, ఇంకా థిక్ కలర్ వస్తాయి. ఇగోండి, అలాగే ఇటు ఒకసారి చూడండి. ఇక్కడ మనం ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడే ఏరినాయి అనమాట. ఇవి చూస్తున్నారుగా, వీటికి వీటికి ఒకసారి కలర్ డిఫరెన్స్ చూడండి. ఇవి అయితే ఇప్పుడే ఏరినాయి, ఇవి అయితే మనకు నిన్న ఏరినాయి అనమాట. అక్కడ మనకు అక్కడ కనిపిస్తున్నాయి కదా, అక్కడ 2 డేస్ బ్యాక్ ఏరినాయి అనమాట. చూస్తున్నారు కదా, వీటితోని మేమైతే బాగా ఆరబెట్టాలన్నమాట. ఒకసారి దగ్గరలో మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇవి అయితే 2 డేస్ బ్యాక్ అనమాట. మనకు ఒక వారం వరకు ఆరబెట్టాలన్నమాట. అప్పుడు మనకు థిక్ కలర్ వస్తాయి. ఇప్పుడు మనం ద్రాక్ష పళ్ళు ఉంటాయి కదా, ఇప్పుడు ద్రాక్ష పళ్ళు ఆరబెడితే ఎట్లా ఉంటాయి, ఇవి కూడా అట్లా అనమాట. వీటిదైతే మనం స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ పచ్చి ఉన్నాయి కదా, మీరు ఒకసారి మీకు ఎక్కడైనా దగ్గరలో కానీ ఈ మనకు దొరికితే ఒకసారి స్మెల్ చూడండి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. అలాగే వీటి టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. మనం మామూలుగా తినొచ్చు, బాగా ఆరబెడతారు కదా, దాన్ని అయితే మనం తినొచ్చు. అయితే మనం స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీకు ఎక్కడైనా కనిపిస్తే ఒకసారి ట్రై చేయండి. ఇయేనండి, ఇగో చూస్తున్నారు కదా, వీటి నుంచి మేమైతే సారా అనేది తయారు చేస్తాం. సో ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో మీకు ఎట్లా అనిపించింది? మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎట్లాగుందో మీరైతే మాకు కామెంట్లో తెలియజేయండి. సో దాని ద్వారా మేమైతే ఇంకా ఎలా వీడియో చేయాలో మేమైతే తెలుసుకుంటామండి. అలాగే ఇగో చూస్తున్నారు కదా, ఇప్పుడే మేము ఏరిన ఇప్ప పూలు అనమాట. మీరు గనక ఎక్కువగా లైక్స్ షేర్స్ చేశారనుకో, నేను ఈ ఇప్ప పూల నుంచి సారా ఎలా తయారు చేస్తారో దాన్ని అయితే మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుందండి. మీరైతే ముందుగా అయితే ఎక్కువ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నేను పక్కాగా వీడియో చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తామండి. అప్పటి వరకు ఉంటాం. Bye bye.